రెడీ.
Namaskaram Darki. Thank you so much for the print media and the reporters. They've come here and they've taken out time for us just for the movie. Uh, I'm so sorry, I don't know Telugu. I just know Namaskaram in Telugu. That's why I just started with Namaskaram. Uh, I would like to thank uh, Rajesh sir and the whole team, Rahul, Varun, and everybody who has been with the, who's been associated with the team. And uh, uh, may, the director sir approached me quite a lo- lot of time when I didn't sign it, and I wasn't sure about the movie when I but when I heard the story, and I was like, yeah, I, I fit in the character very much.
మా డైరెక్టర్ గారికి చాలా చాలా రుణపడి ఉంటా నేను. వీరు లేకపోతే ఇప్పుడు నేను ఇక్కడ లేను. వీరు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నా. వీరు చాలా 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 పెద్ద మనసు చేసుకొని నన్ను తీసుకున్నందుకు చాలా రుణపడి ఉంటా వీళ్ళకి. ఇంకా మా హీరో, ఇంకో హీరో చాలా చాలా నాకు కొత్త కొత్త వాడిని కాకుండా నాకు చాలా హెల్ప్ చేశాడు ఈ హీరో. ఇంకా మా హీరోయిన్ చాలా హెల్ప్ చేసింది నాకు కూడా, ఎలా యాక్టింగ్ చేయాలి అనేది. ఇంకా మా డైరెక్టర్ గారు చాలా, కెమెరామెన్ చాలా చాలా.
ఈ మిస్టర్ నవాబ్ బాషాకు కెమెరామెన్గా వర్క్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలా ఒకప్పుడు రాజరికం భోగాలు అనుభవించి కాలక్రమేణా ఆస్తులు అంతరించిపోయిన తర్వాత ఆ నవాబులు ఇతరులకు అలనాటు ఎప్పుడైతే రాజరికం భోగాలు అనుభవిస్తున్న రీతిలో ఎప్పుడైతే అప్పుడు ఉన్నారో, బీద పరిస్థితుల్లో ఉన్నా కానీ ఇతరులకు ఏ విధంగా దానం చేశాడో, అతని తిండికి లేకున్నా కానీ ఇంట్లో పస్తులున్నా కానీ ఆకలి అవుతుంది అని ఎదుటి వ్యక్తులు వస్తే వాళ్ళకు చాలా హెల్ప్ చేసే రకాలలో నవాబులు అలనాడు ఉన్నారు, నేటికి ఉన్నారు. వాళ్ళే చరిత్రలో చిరస్థాయిగా మెలిగారు.
అది డైరెక్టర్ సార్ చాలా మంచివారు. మాతోటి షూటింగ్లో చాలా ఫ్రీగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ సార్ మూవీలో నాకు చేయాలని.